హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి మిక్స్డ్ కలెక్షన్ అనమాట. ఇదంతా కూడా ఏంటంటే మనం మన Chirala నుంచి అయితే షేర్ చేసేస్తున్నాను from Hasee collection vlogs. And వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా ఇస్తున్నాను. ఫస్ట్ చూస్తున్నారా, 3 piece set 2XL 3XL సైజెస్లో అయితే ఉంటుంది, రెడీ టు వేర్. అండ్ ఇప్పుడు ఏంటంటే మనకి clearance sale offer, Sankranti offer కిందన మీరు ఏది కొన్నా కూడా Free shipping అండి. మీరు వింటున్నది నిజమే, మీరు ఏదైనా తీసేసుకోండి. మనకి ఏంటంటే AP Telangana వరకు చక్కగా Free shipping అయితే ఇచ్చేస్తున్నారు. మీకు ఆన్ స్క్రీన్ వాళ్ళ నెంబర్ ఇక్కడ వీడియో కలెక్షన్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు నెంబర్ అయితే ఇస్తున్నాను కదా, సో ఆ నెంబర్కి మీరు ఒకసారి అయితే పింగ్ చేయొచ్చు. అంటే మీకు ఇంకేమైనా కలెక్షన్ కావాలా, లేదా మీరు వీడియో కాల్లో చూసి పింగ్ చేసుకుంటారా అనేది కూడా మీ ఇష్టం అనమాట. అండ్ Chirala ఉన్న వాళ్ళైతే మీరు డైరెక్ట్ విజిట్ కూడా చేయండి. వాళ్ళ ఫోన్కి మీరు ఒకసారి కాల్ చేస్తే అడ్రస్ అది కూడా వాళ్ళు మీకు మెన్షన్ చేసేస్తారు. టాప్స్ అన్నీ కూడా మీకు 300 రూపీస్ వర్త్ అండి, with free shipping. AP Telangana ఎక్కడైనా సరే మీకు ఫ్రీ షిప్పింగ్తో పంపిస్తారు. కలర్ చార్ట్ డిజైన్స్ అయితే చాలానే ఉన్నాయి. కానీ వీడియో వర్క్ ఏంటంటే కొన్ని కొన్ని షేర్ చేస్తున్నాను. చూడండి, ఫుల్ ఆఫ్ మనకి ఎంబ్రాయిడరీ విత్ సీక్వెన్స్ వర్క్తో కూడా అయితే హైలైట్ చేస్తున్నారు. సో మంచి standard quality tops collection, nighties, kids wear, dupattas, lehengas అంటే kids lehengas, kids cotton frocks, చాలా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. నైటీస్ కూడా చాలా కలెక్షన్ ఉన్నాయన్నమాట. మీకు రౌండ్ నెక్ నైటీస్ ఉన్నాయి. జనరల్గా మనకి ఇలా స్క్వేర్ ఎలాస్టిక్ వస్తాయి కదా, సో ఆ టైప్ ఉన్నాయి. కానీ ఏవైనా సరే చాలా తక్కువ ధరకు అయితే ఉన్నాయండి. ఈ టాప్స్ ఏదైనా సరే మీకు కేవలం 300 రూపాయలు మాత్రమే పడుతుంది. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే హ్యాపీగా మీరు ఆన్ స్క్రీన్ నెంబర్కి కూడా ఒక్కసారి అయితే మీరు పింగ్ చేసేసండి. వాళ్ళ నెంబర్ మీకు స్టార్టింగ్ నుంచి కూడా డిస్ప్లే అయితేనే ఉంది స్క్రీన్ మీద. మీరు Chirala లో ఉన్న వాళ్ళైతే మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది. సో నో ప్రాబ్లం అనమాట. అట్లా కూడా మీరైతే వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు. ఈ నైటీస్ ఏదైనా మనకి ప్యూర్ కాటన్లో అయితే వచ్చేస్తాయి. 180 రూపీస్ అయితే పడుతుందండి ఈ కలెక్షన్ వరకు. ఇలా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంది ఈరోజు వీడియోలోని, ఒకటే కాదు. సో స్టార్టింగ్ టు ఎండింగ్ అయితే చూడండి. అంటే పాపం వాళ్ళు వీడియో తీయడం జూమ్ ఇన్ జూమ్ అవుట్లా కొంచెం క్లమ్జీ అయింది, కానీ కలెక్షన్ అయితే సూపర్ అండి.
మీకు డైరెక్ట్ విజిట్ ఉంది. సో మీకు కావాలంటే మీరు Chirala ఉన్న వాళ్ళైతే వెళ్ళండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఇంకా అవుట్ ఆఫ్ ఎక్కడైనా ఉన్నామంటే మీరు వీడియో కాల్ చేసి నచ్చినవి అయితే మీరు పింక్ చేసేసుకోవచ్చు. తన మిడిల్లో కూడా వాళ్ళ కాంటాక్ట్ నెంబరు, ప్రైస్ కూడా ఒక స్లేట్ మీద రాసి మెన్షన్ చేస్తున్నారు మధ్య మధ్యలో. సో అలా కూడా చూడండి. ఈ నైటీస్ అయితే మీకు 180 పడుతుందండి. ఇందులో మీకు రౌండ్ నెక్ అంటే ఇప్పుడు మనకి ఎంబ్రాయిడరీ వస్తుంది కదా నెక్కి, సో అలాంటివి కూడా అయితే మీకు 300 రూపీస్ పడుతుంది. ఇది 180, రౌండ్ నెక్ డిజైన్ అయితే మీకు 300 అనమాట. సో అన్ని వెరైటీస్ కూడా ఉన్నాయి. అండ్ లెగ్గింగ్స్, మంచి బ్రాండెడ్ స్ట్రెచబుల్ leggings collection కూడా అవుతుంది. రేట్ కూడా మీకు ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను చూసేసండి ఆన్ స్క్రీన్. సైజెస్ వైజ్ అది కూడా మీరు ఒక్కసారి వాళ్ళనైతే మెసేజ్ ఆర్ కాల్ చేసి కనుక్కోవచ్చు. మంచి మంచి ఆఫర్ కలెక్షన్ అనమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి ఇంత తక్కువ ప్రైస్లోని ఈ టైప్ ఆఫ్ కలెక్షన్. మంచి కలర్స్ మనకి క్రీమ్ అంటే లైట్ అండ్ డార్క్ అనమాట, బిస్కెట్ కలర్లో. అండ్ సిఓడి ఆప్షన్ కూడా లేదు. పాపం తను చాలా క్లియర్గా అక్కడ మెన్షన్ చేస్తుంది నో సిఓడి అని. అంటే మళ్ళీ చెప్పినా కూడా చాలామంది అడుగుతారండి. సో అందుకే తను క్లియర్గా మెన్షన్ చేసింది. ఇది జనరల్ యాంకిల్ ఫిట్ లెగ్గింగ్స్ అయితే వస్తాయి. ఇది వచ్చేసరికి మీకు 120 రూపీస్ అయితే పడుతుంది రేట్ అనేది. ప్రతి దాంట్లో మీకు కలర్స్ ఉంటాయండి, ఆల్మోస్ట్ అన్నిట్లో కూడా మీకు కలర్స్ చాలా చాలా కలర్స్ ఉంటాయి. మీకు బల్క్లో కావాలి అన్నా మీరు వాళ్ళ ఫోన్కి అయితే ఒకసారి ఫోన్ చేయొచ్చు. Green, magenta, navy blue, black, wine, lavender, ash colour. So ఇట్లా మనకి చాలా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. చూసుకోవచ్చు ఒకసారి. బ్లాక్ లెగ్గింగ్ అయితే తను ఓపెన్ చేసింది. సో ఇవైతే మీకు 120 రూపీస్ కాస్ట్ అయితే పడుతుంది. అండ్ ఇవి మాత్రమే కాదు, ఇంకా పటియాలా ప్యాంట్స్ కూడా ఉన్నాయి. సో అవి కూడా అయితే షేర్ చేస్తాను. చెప్పాను కదా ఈరోజు వీడియోలో ఫుల్ కలెక్షన్ అనమాట. అన్నీ కూడా మీకు చాలా చాలా అయితే ఉన్నాయి ఈరోజు. ఇవైతే 120 రూపీస్ పడతాయి ఈ లెగ్గింగ్స్ అనేది. ఇగో ఇక్కడ వచ్చేసరికి మీకు ప్లాజో పటియాలా ప్యాంట్స్ అన్న కదా, లూజ్గా వస్తాయి, విత్ ఎలాస్టిక్ వస్తుంది, బాగుంటాయండి ఇవి కూడా మనకి టాప్స్ మీదకి, షార్ట్ టాప్స్ మీదకి. దాన్ని కూడా ఇది కూడా అసలు బయట మనకి 200 ఉంది మార్కెట్లో, కానీ వీళ్ళు ఇచ్చే ప్రైస్ ఏంటంటే మనకి కేవలం 150 రూపాయలు. అన్నీ కూడా మనకి సంక్రాంతి ఆఫర్ సేల్, సో ఎవరు మిస్ అవ్వకండి. మనకి కొరియర్ కూడా ఫ్రీగా షిప్పింగ్ చేస్తూ ఉన్నారు. చక్కగా బల్క్లో ఏముంది, అన్ని కలెక్షన్స్లో తలా ఒకటి ఒకటి తీసుకున్నా కూడా బాగుంటున్నాయి. కలర్స్ కూడా ఆల్మోస్ట్. ఇంకా డిజైనర్ చీరలు, సో చీరలు కూడా చూసుకుంటే మీకు ఎండ్ ఆఫ్ the sorry అయితే మంచిగా లేస్ ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే ఇది వచ్చేసరికి మనకి వర్క్ కాన్సెప్ట్ అనమాట. బ్లౌజ్ అంతా కూడా విత్ హెవీ వర్క్ వస్తుంది. ఓపెన్ చేసిన navy blue, wine, maroon, Peacock blue 399 with free shipping and no COD. ఇదిగో డ్రెస్ మెటీరియల్స్. అంటే మాకు టాప్స్ వద్దు, టూ పీస్ వద్దు, మాకు హ్యాపీగా మెటీరియల్స్ కావాలి అంటారా? ఇదిగో మీ అందరి కోసం బాటమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, టాప్ ఫ్యాబ్రిక్ అండ్ దుపటా. ఇప్పుడు మనకి ఇది ట్రెండింగ్ కదా, సో జిమ్మిచ్చు అట్లా అనేసి ఆ కాన్సెప్ట్లో అయితే వస్తున్నాయండి. ఇవైతే మీకు 349 రూపీస్ అయితే పడుతున్నాయి with free shipping. AP Telangana మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తున్నారు. Colours navy blue, bottle green, black and brinjal colour open చేసింది. సో ఓవరాల్గా మీకు 349 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. నో సిఓడి అనమాట. మనకి సిఓడి ఆప్షన్ కూడా అయితే లేదు, డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, నో ప్రాబ్లం. హ్యాపీగా కావాలి అంటే మీరు డైరెక్ట్ కూడా విజిట్ చేయొచ్చు. మళ్ళీ సిఓడి ఆప్షన్ ఉందా ఉందా అని అయితే అడగద్దు, అంత క్లియర్గా తను అక్కడ చూపిస్తుంది కూడా. సో నేను నా వాయిస్ విన్నా వినకపోయినా తను ప్రతిదీ అక్కడ స్లేట్ మీద చక్కగా మెన్షన్ చేసి చూపిస్తుంది. Cotton base fabrics with sequence work and embroidery కాన్సెప్ట్లో అయితే ఇస్తున్నారు. అంటే సింపుల్ గ్రేడ్ కావాలి ఆఫీస్కి దానికి అన్నా కూడా హ్యాపీగా మీరైతే విజిట్ చేయండి. దుపట్టా బాటమ్ ప్లెయిన్ వస్తుంది అండ్ టాప్ అయితే మనకు ఫుల్ వర్క్ అనమాట. కలర్స్ మనకి December colour, light lemon yellow, baby pink. ఇది వచ్చేసరికి 419 అండి, 419 రూపాయలు అయితే పడుతున్నాయి ఇవి. కంటే లిటిల్ బిట్ స్టోన్ వర్క్ వస్తుంది, కాటన్ కాన్సెప్ట్ ఇది కూడా మనకి. దుపట్టా వచ్చేసరికి మనకి నజ్మీన్ దుపట్టా అయితే ఇస్తున్నారు. ప్రతి దాంట్లో కలర్ చార్ట్ అయితే కూడా మీకు అవైలబిలిటీ ఉందండి. సో నో ప్రాబ్లం అనమాట. హ్యాపీగా మీరు కలర్స్ కూడా అయితే పింక్ చేసుకోవచ్చు. మీకు ఇందులో ఏమైనా ఫాస్ట్గా ఉంది అనిపిస్తే ఆన్ స్క్రీన్ నెంబర్కి కూడా పింక్ చేసేసేయండి. సో ఇందాక చూపించాను కదా, అందులో 4 కలర్స్ అనమాట. ఈచ్ వన్ 349 అయితే పడుతుంది with free shipping and no COD. ఇంకా వర్క్ బేస్లో కూడా అయితే ఉన్నాయి. యోక్ పార్ట్ అంతా కూడా మనకి వర్క్ ఇచ్చేస్తూ ఇది కూడా మనకి ఏంటంటే మెటీరియల్స్ అండి, ఫ్యాబ్రిక్ అనమాట. సో రెడీ టు వేర్ వద్దు, మేము స్టిచ్ చేయించుకుంటాము అనుకునే వాళ్ళకి ఇలా మీకు డ్రెస్ మెటీరియల్స్ కూడా అయితే ఉన్నాయి. మంచి work concept, 349 and free shipping. So ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ ఎప్పుడు కూడా మన ఛానల్లో అయితే ఆఫర్ కలెక్షన్స్ అనేది చాలా షేర్ చేస్తూనే ఉంటాను. ఇటు రిటైల్గా కొనుక్కునే వాళ్ళకైనా రీసేల్ చేసే వాళ్ళకి కూడా చాలామందికి మంచి డిఫరెంట్ కలెక్షన్స్ అనమాట. సో మంచిగా తీసుకోవాలి అనుకునే వాళ్ళు తప్పకుండా మన ఛానల్స్ని కూడా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నైటీస్లో one more collection. So side pocket ఇలా వస్తుంది, ఈ యొక్క పార్ట్ ఏమో వర్క్ అనమాట, వర్క్ కాన్సెప్ట్. ఇవన్నీ 300 రూపీస్ అయితే పడుతున్నాయి. నైటీస్లో కూడా చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి విత్ ఫ్రీ షిప్పింగ్. సో ప్రతి కలెక్షన్ ఈరోజు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు ఏ కలెక్షన్ తీసుకున్నా కూడా మనకి ఫ్రీ షిప్పింగ్తో అయితే ఇచ్చేస్తున్నారు. ఏపీ తెలంగాణకి Sankranti offer with clearance sale, భారీ క్లియరెన్స్ సేల్. అదే ఇందాక మనకి రెడీ టు వేర్ చూపించాను కదా, అవి మనకి 449 రూపాయలు పడుతున్నాయి క్యాట్లాగ్ కూడా ఉంది. సో ఇలా మీకు ఫొటోస్ వీడియో షేర్ చేయమన్నా కూడా తనైతే షేర్ చేస్తుంది, ప్రాబ్లం ఏమీ లేదు. ఇవి మాత్రమే కాదండి, పక్క మనకి మంచి kidswear collection ఉన్నాయి, స్టోల్స్ ఉన్నాయి, ఇంకా చిన్న టీ షర్ట్స్ చిన్నపిల్లలకి.
వీడియోలో చూపించిన కాకుండా ఇలా మఖనాసు, ఇలా ప్లెయిన్ మఖనాసు, ఇలా స్టోల్స్, ఇది నోస్ పీసెస్, ఇలా స్కార్ఫ్స్ కూడా ఉంటాయి. After video.
So ఇలా డిఫరెంట్గా అనమాట. ఈవెన్ కిడ్స్కి చూస్తున్నారా, కాటన్ ఫ్రాక్స్ కూడా అయితే ఉన్నాయి. కాటన్ ఫ్రాక్స్ అయితే మీకు 200 రూపీస్ అయితే పడుతుంది. ఏజ్ వైజ్ సైజెస్ ఇష్యూ మీకు ఏమైనా కావాలి అనుకున్నట్లయితే ఆ నెంబర్కి ఒక్కసారి ఫోన్ చేయండి. 9030019176 నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. Little bit party wear cotton frocks అంటే ఇవి అయితే 300 అండ్ క్రాప్ టాప్స్ కూడా అయితే ఉన్నాయన్నమాట. మంచి లెహంగాస్, కిడ్స్ వేర్ లెహంగాస్ క్లియర్గా వినండి. సో కిడ్స్ వేర్ లెహంగాలు అయితే మీకు 370 రూపాయలు అయితే పడుతుంది విత్ వర్క్ బ్లౌజ్ అనమాట. మొత్తంగా మనకి బ్లౌజ్ అనేది అయితే హెవీగా అయితే ఇచ్చేస్తున్నారు. And night dresses, T shirts కూడా ఉన్నాయి. ఓన్లీ 150 రూపాయలు మాత్రమే పడుతుంది. సో ఈ రోజు కలెక్షన్ అయితే చూసారు కదా, ఫ్రమ్ Hasee collection Vlogs అండి, Chirala నుంచి అయితే షేర్ చేస్తున్నాను. ఈ వీడియో ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.